హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. యాక్చువల్గా ఈ రోజు నుంచి ఇంకా నవరాత్రులు రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మన దగ్గర అయితే బతుకమ్మ సంబరాలతో అంతా రెడీగా ఉండి ఉంటుంది ఈరోజు. కానీ ఇక్కడ కోల్కతా కాబట్టి కోల్కతాలో దసరా డిఫరెంట్గా ఉంటుంది. మన దసరాకి కోల్కతాలో దసరాకి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి రేపటి నుంచి అమ్మవారిని పెట్టేసి నవరాత్రి పూజల్ని సెలబ్రేట్ చేసుకుంటాం. మండపాలు అయితే అన్నీ రెడీ అవుతున్నాయి, ఇంకా రెడీ అవ్వలేదు. రేపే అమ్మవారిని పెడతారు కదా, ఇంకెందుకు రెడీ అవ్వలేదు? ఒకసారి ఈ వీడియో చూడండి.
হালকা হাসি রেখে বরণ করছে, এখানে রাগ নেই, ক্রোধ নেই, ঠিক আছে?
শাঁখটা বাজাচ্ছ তোমরা? হ্যাঁ। হ্যাঁ, ঠোঁটে লাগাও শাঁখটাকে। রেডি? শাঁখটা বাজানো যেন মানে রিয়েল লাগে। Ready, one two three start. গান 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 দিচ্ছি। দেবো।
রাজিকা আরো সামনে, রাজিকা।
ఇక్కడైతే ఒక స్కూల్ వాళ్ళు వాళ్ళ యాడ్ కోసం అలా అలా ప్రో ప్రోగ్రామ్స్ కొంచెం షూట్ చేసుకుంటున్నారు అమ్మవారి అవతారంలో. సో అదైతే వాళ్ళ భాషలో అలానే పెట్టేశాను. ఇంకా సాంగ్తో ఉంది కానీ సాంగ్తో పెట్టకూడదు కదా. ఇంకా అలా కంప్లీట్ చేసుకున్న తర్వాత అన్నట్లు చెప్పడం మర్చిపోయా, మన ఛానల్ అయితే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్ని రీచ్ అయింది కాబట్టి ఆ రోజు ఇంకొంచెం షాపింగ్ పని ఉంది. ఏంటో ఫంక్షన్ అనుకున్న దగ్గర నుంచి షాపింగ్ అయిపోతుంది అయిపోతుంది అనుకుంటే ఎక్కడైపోతుంది, ఇంకా ఉంది ఉంది అన్నట్లే ఉంది. అలా మేము షాపింగ్కి వెళ్ళాము. అక్కడ ఒక తెలుగు వాళ్ళు తెలిసిన వాళ్ళు కనిపించారు. అలా వాళ్ళతో మాట్లాడి అలా లైఫ్ స్టైల్లోకి అయితే వచ్చేసాము. అక్కడ మన రేంజ్లో లేకపోయినా జస్ట్ నేను అందరూ షాపింగ్కి దేనికోసం వెళ్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే షాపింగ్కి కొనటం కన్నా ఎక్కువ ఏ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వచ్చాయి కొత్తగా, అవి ఎలా డిజైన్ చేశారు, అవన్నీ కొంచెం కొంచెం చూడటానికైతే వెళ్తూ ఉంటాను. అలా విండో షాపింగ్ షాపింగ్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అలానే మనం కొంచెం స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి కొత్త కొత్త ఐడియాస్ని, అంటే ఏ టైప్ ఆఫ్ టాప్స్కి మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది ఆ డ్రెస్ని చూడంగానే, ఎంత క్లాత్ దీనికి యూటిలైజ్ అవుతుంది, అలాంటి ఫ్యాబ్రిక్స్ మన దగ్గర ఏమన్నా ఉన్నాయా, మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్తో అలాంటి డిజైన్స్ ఏమైనా చేసుకోవచ్చా అని అలా లైఫ్ స్టైల్లో ఒక లుక్ వేసేసి ఇది మన రేంజ్ కాదులే అని చెప్పేసి ఇలా యాక్సిస్ మాల్లో పక్కనున్న ఆల్రెడీ కోల్కతా బజారు, స్టైల్ బజార్ అని కొత్త కొత్త ఒక్కసారి యాక్సెస్ మాల్కి వచ్చేసామంటే లేని బజార్ అంటూ ఉండదు. అంటే అన్ని షాప్స్ అందులోనే ఉంటాయి కాబట్టి ఇంక బయట ఎక్కువగా తిరగకుండా, అంటే ఎక్కువగా పిల్లలతో బయటకు వచ్చి షాపింగ్ చేయాలంటే మాత్రం అలా ఒక్కసారి మాల్లోకి దూరేసామనుకోండి పిల్లలు కూడా కంఫర్ట్గా ఉంటారు కొంచెం అలా అని చెప్పేసి. సో బయట షాపింగ్కి వెళ్తే మాత్రం పిల్లల్ని అయితే వదిలేసి వెళ్తూ ఉంటాను. నాలా మీలో ఎంతమంది షాపింగ్ అంటూ వెళ్తే నార్మల్గా ఇంకా అంటే ఆ కొత్త కొత్త డిజైన్స్ ఇప్పుడు ఏమొచ్చాయా అని చూడటానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలా మన స్టిచ్చింగ్ జర్నీలో ఉన్న వాళ్ళమైతే కొత్త కొత్త డిజైన్స్ ఏమొచ్చాయా, ఎలా డిజైన్ చేస్తున్నారా అని అలా మనకి టైం దొరికినప్పుడు అలా వెళ్ళి ఒకసారి ఒక లుక్ వేసుకొని వచ్చామనుకోండి, వాటికి తగ్గట్టుగా మన ఐడియాస్కి తగ్గట్టుగా అలా చేంజ్ చేసుకుని అలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా నాతో పాటుగా మీరు కూడా వీడియో చూసేస్తూ ఉండండి. అలాగే వీడియో చూస్తూ నాలుగు కబుర్లు అయితే చెప్పేసుకుందాం. అలా ఇంకా మొత్తం అయితే తిరిగేసాము. ఇప్పుడు టైం టూ థర్టీ అయింది కాబట్టి నార్మల్గా కొంచెం రష్ తక్కువ ఉంది, నార్మల్గా ఎక్కువగానే ఉంది. కానీ ఇంకా ఫోర్ అయిపోయిందంటే నా ఫుల్ రష్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా టూ డేసే యాక్చువల్గా ఇంకా పైన ఒక ten fifteen days stitching videos అయితే రాకపోవచ్చు. సో హల్దీ కోసం ఏమైనా వెరైటీగా ఏమైనా దొరుకుతాయా అని అలా సెట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళ షాపింగ్లో వాళ్ళు ఉన్నారు, నేనా ఇంకా లేడీస్ కార్నర్ ఉంటుంది కదా అటువైపు అటు వెళ్ళేసి పూజ, కోల్కత్తాలో పూజ కలెక్షన్ అంటే వాళ్ళ ఇయర్ మొత్తంలో దేన్ని సెలబ్రేట్ చేసుకున్నా చేసుకోకపోయినా దసరాకు మాత్రం కంపల్సరీ సెలబ్రేట్ చేసుకుంటారు. మా పాప కొత్త వైట్ షూస్ కొనుక్కుందని వేసుకున్న దగ్గర నుంచి వాటికి ఏమైనా మరకపడిందా అని చూసుకోవటమే సరిపోతుంది. కొన్ని కొన్ని ఫ్రాక్స్ దసరాకు వచ్చే కలెక్షన్ మాత్రం ఎప్పుడూ రాదు. ఫుల్ షాప్స్ అన్నీ కూడా ఫుల్ స్టాక్తో కలకలకల ఆడిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఆఫర్స్ ఉన్నా కూడా ఉన్నట్లే కానీ ఎక్కువ అంటే ఎలా అయినా ఇక తప్పదు కదా, కొనేవాళ్ళైతే రెండు మూడు జతలు కొనేస్తూ ఉంటారు. చెప్పడం మర్చిపోయాను, స్టార్టింగ్లో చెప్పాను కదా రేపే అమ్మవారిని పెట్టాలి, మరి ఏంటి ఇంకా మండపాలు రెడీ అవ్వలేదు అనుకుంటున్నారు. ఆల్రెడీ వీళ్ళు వన్ మంత్ ముందు నుంచి ఆ మండపాలను రెడీ చేయడం స్టార్ట్ చేసినా మధ్య మధ్యలో వర్షాలు వచ్చాయి. అండ్ that మా అందరూ అనుకుంటారు నవరాత్రులు తొమ్మిది రోజులు చేస్తారు కదా అని చెప్పేసి, కానీ కోల్కతా విషయానికి వచ్చేసరికి అలా కాదు. ఇక్కడే అమ్మవారికి సంబంధించిన ఎంత ఫేమస్ అయినా ఇక్కడ నవరాత్రులను తొమ్మిది రోజుల నుంచి అయితే స్టార్ట్ చేయరు. వీళ్ళ అష్టమి రోజు నుంచి కానీ సప్తమి రోజు నుంచి కానీ కొన్ని కొన్ని మండపాల దగ్గర అష్టమి రోజు స్టార్ట్ చేస్తారు, కొన్ని కొన్ని మండపాల్లో సప్తమి రోజు. అంటే last four three days five days ఆ టైంలో మాత్రమే అమ్మవారి విగ్రహాలను పెట్టి ఆ ఫైవ్ ఫోర్ డేస్ మాత్రం బాగా పూజ చేస్తారు. సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఇంకా ఒక మామూలు రేంజ్లో ఉండవన్నమాట. ఈ మండపాలు ఏవేవైతే ఉన్నాయో దట్టు ఇక్కడ కోల్కతాలో ఏంటి అంటే పగులు మండపాలను చూడటం కన్నా నైట్ ఆ లైటింగ్ అంతా పెట్టేస్తారు కదా, లైటింగ్తో పాటుగా మొత్తం ఎక్కడ మండపం ఉందో అక్కడ షాపింగ్ ఉంటుంది, అలానే ఫుడ్ ఫుడ్ అయితే ఇంకా లెక్కలేనంత. అంటే మనకి నవరాత్రులు ఏంటి అంటే కొంచెం నాన్ వెజ్ని ఎక్కువగా అయితే పెట్టరు. అండ్ that అమ్మవారి మండపాల దగ్గర అసలు నాన్ వెజ్నే మనం ప్రిఫర్ చేయం. కానీ ఇక్కడ అలా కాదు, అక్కడ అమ్మవారి మండపాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ త్రీ డేస్ అందరికీ ఎవరైతే చందాలు ఇస్తారో వాళ్ళందరికీ అయితే భోజనాలు ఉంటాయి, టోకెన్స్ ఇస్తారు. ఆ త్రీ డేస్లో కూడా ఒక రోజునైతే నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుంది. ఒక విచిత్రం ఏంటంటే వీళ్ళకి ఏమని చెప్పాలబ్బా, ఆనియన్ వేస్తే అది నాన్ వెజ్ అంట, ఆనియన్ వేయకుండా వండితే చికెన్ అది వెజ్ అంట. అందుకని చెప్పి అమ్మవారి కాడ పెట్టేటప్పుడు <laughs> చికెన్లో ఆనియన్ వేయకుండా వండుతారు, అది వెజ్ చికెన్ అంట. చికెనే వెజ్ కాదు, వెజ్ చికెన్ అంట. నాకు ఆ మాట వినంగానే ఒకసారి అయితే నేనే షాక్ అయ్యాను, చికెనే వెజ్ కాదు, అందులో వెజ్ చికెన్ ఏంటా అని చెప్పేసి. సో అమ్మవారికి బలి ఇస్తారు కాబట్టి ఇక్కడ వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళది. సో అమ్మవారి మండపాల దగ్గర కూడా ఫిష్ ఐటమ్స్ అయినా చికెన్ అయినా నాన్ వెజ్ అయినా అన్నీ అయితే నడుస్తూనే ఉంటాయి. దట్టు మేము ఇప్పుడు ఉండేదైతే న్యూ కోల్కత్తా, మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఓల్డ్ కోల్కత్తాలో ఉన్నాం. అక్కడ సెలబ్రేషన్స్ వచ్చేసి అక్కడ ఇంకా వేరే లెవెల్లో ఉంటాయి. ఒక్కొక్క మండపానికి ఒక్కొక్క థీమ్కి అసలు సంబంధమే ఉండదు. దట్టు మనం బస్లోనో క్యాబ్లోనో ఈ మండపాలన్నీ చూడాలంటే అది అసలు ఇంపాసిబుల్ అన్నమాట. సో ఇక్కడైతే కొంత షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా మాల్ అంటే పైన లాగా ఫుడ్ కోర్ట్ ఉంటుంది కాబట్టి అక్కడికైతే వచ్చేసాము. దట్టు ఇంకా మా పిల్లలు గొడవ, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి మాకు పార్టీ కావాలి పార్టీ కావాలి అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ దాకా వచ్చాము, అలాగ ఆకలేసేస్తుంది కదా అని చెప్పేసి పైకైతే వచ్చేసాం. ఇంకా ఎదురుగా కేఎఫ్సీ కనిపించేసరికి ఇంకా వేటి మీద మనసు అయితే మళ్ళదు కదా అని చెప్పేసి పిల్లలైతే కేఎఫ్సీయే కావాలని ఇంకా వాళ్ళైతే తెప్పించేసుకున్నారు. కా ఇంకా ఇప్పటిదాకా మాల్లోకి వస్తే కూర్చోడానికి ఎక్కడ అయితే ప్లేస్ ఉండదు, దట్టు తినడానికి వస్తే తప్ప. ఇంక ఇక్కడైతే కూర్చొని అలా కాసేపు ఆ ఫుడ్ని ఎంజాయ్ చేసుకుంటూ అలానే మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినా డబ్బులు వచ్చినా రాకపోయినా పిల్లలకి మాత్రం పార్టీ ప్రతిదానికి కావాలి కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏ సందర్భం దొరుకుతుందా పార్టీ అడగటానికి అని చూస్తూ ఉంటారు కదా. సో అలా అయితే కాసేపు అయితే ఎంజాయ్ చేసేస్తున్నాం. ఇంకా టూ డేస్లో ఇంటికైతే బయలుదేరాలి. దట్టు ఇంక ఈ ట్వంటీ డేస్లో ఫంక్షన్ హడావిడిలో ఉంటాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే చాలా కష్టం. అది మా ఇంట్లో ఫంక్షన్ కాబట్టి ఇంకా అన్నీ చూసుకోవాలి. కానీ వీడియోస్ మాత్రం మిస్ చేయకండి. నేను యాక్చువల్గా ఫంక్షన్ ఎలా అంటే ఫంక్షన్ చేసిన తర్వాత ఆ వీడియో అప్లోడ్ చేయడం కాదు, ఫంక్షన్లో డెకరేషన్లో ఎలా ఎలా చేసాము అన్న వీడియోస్ అయితే అప్లో అప్లోడ్ చేస్తాను. అవి చాలామందికి అయితే వాళ్ళ ఇంట్లో చేసుకునే కొన్ని కొన్ని ఫంక్షన్స్కి అయితే అంటే తక్కువ బడ్జెట్లో ఎలా ప్లాన్ చేసుకున్నాం అన్నది అయితే నేనైతే వాటినైతే అప్లోడ్ చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. సో ఎవరైతే ఇలా ఫంక్షన్స్ చేయాలనే ప్లానింగ్లో ఉన్నారో వాళ్ళకైతే ఎంతో కొంత యూజ్ అవుతుంది. బడ్జెట్లో మనకి కావాల్సిన బడ్జెట్లోనూ అలానే ఎక్కువ కాస్ట్ అయ్యే వాటిని కూడా తక్కువ కాస్ట్లో ఎలా చేసుకోవచ్చు అన్నదైతే వాటిలో చూపించడానికైతే ట్రై చేస్తాను. అలా మాల్లో అంతా కంప్లీట్ చేసి ఇక్కడికైతే వచ్చేసాము. దట్టు మనం మాల్లోకి వెళ్ళామంటే వన్ టైప్ ఆఫ్ స్టైల్ ఉంటుంది. అలానే బయటకు వచ్చామా ఇంకొక రకం మనకు దొరుకుతూ ఉంటాయి. అక్కడ దొరికేవి ఇక్కడ దొరకవు, ఇక్కడ దొరికేవి అక్కడ దొరకవు అన్నమాట. ట్రేస్లో డిఫరెంట్ కలెక్షన్ వుడెన్వి, జూట్ బ్యాగ్స్లో అయినా. ఇంకా ఇక్కడ బ్రిడ్జ్ ఉంటుంది, న్యూ టౌన్ బ్రిడ్జ్ అని చెప్పేసి. ఆ బ్రిడ్జ్ కింద ఇది దసరా అప్పుడు మాత్రం ఎక్కువ కలెక్షన్ అయితే తీసుకొచ్చి పెడతా ఉంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. కొంచెం మొన్న మేము బడా బజార్ అలా వెళ్ళాం కదా, గొరియాహట్, అలా అక్కడికి వెళ్ళినప్పుడు ఇవే ఐటమ్ కొంచెం ఇంకొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతూ ఉంటాయి. ఇది న్యూ టౌన్ కాబట్టి వీళ్ళు తీసుకొచ్చి దట్టు పూజ టైంలో ఒక్క రూపాయి కూడా ఎక్కడా తగ్గించరు. కానీ డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే మాత్రం మనం కోల్కతాలో ట్రై చేయొచ్చు. దట్టు కాటన్కి సంబంధించిన టాప్స్ అయినా క్వాలిటీ అయినా కలర్ అయినా అస్సలు పోవన్నమాట. సో అక్కడ వన్ టైప్ ఆఫ్ స్టైల్ చూసేసి వచ్చి ఇక్కడ అలానే కొన్ని ఇప్పుడు కొత్తగా వచ్చిన టాప్స్లో ఏ టైప్ ఆఫ్ వచ్చాయా అని చూసుకుంటే ఇక్కడ చీరల కలెక్షన్ ఉన్నది. ఇది బ్రిడ్జ్, బ్రిడ్జ్ కిందే ఇన్ని షాప్స్ పెట్టేసుకున్నారు వీళ్ళు. అలా అయితే ఈ షాపింగ్ని అయితే ఒక లుక్ వేసేసుకుందాం. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఫ్రైడే అయితే మా ట్రైన్, ఇంకా ఫ్రైడే ఎక్కేసామంటే సాటర్డేకి ఇంటికి వెళ్ళిపోతే ఇంకా ఆ వన్ వీక్ టైం అయితే అసలు ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. కానీ ఇప్పటి నుంచే టెన్షన్ అయితే వచ్చేస్తుంది. సో ఇంటి దగ్గర అయితే పనులు అయితే చకచకా అయిపోతున్నాయి, ఎక్కడున్నా ఎక్కడున్నా అంతే, ఫోన్లలో పనులు అయిపోతూ ఉంటాయి కాబట్టి ఆ పనులు అయితే గడిచిపోతూనే ఉన్నాయి. అలానే మన ఛానల్ వన్ కే వరకు రీచ్ అయింది కాబట్టి దానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అన్నమాట. సో అలానే మీ అందరు కూడా ఈ నవరాత్రుల్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి మీ ఇంట్లో కూడా హ్యాపీనెస్ అందరికీ ఉండాలని కోరుకుంటూ, అలాగే మీతో పాటు మా ఇంట్లో కూడా ఆ అమ్మవారి కృప ఉండాలి అని కోరుకుంటూ, అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం, అలానే కామెంట్స్ కానీ ఏమైనా పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎక్కడి నుంచి కామెంట్స్ పెడుతున్నారు అన్నది మీ ఊరి పేరు అయితే మెన్షన్ చేయండి. కొంచెం నాకు ఒక ఐడియా ఉంటుంది మీరు ఎక్కడి నుంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారని. కొంత కొంతమంది కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి, వాటికి సంబంధించిన వీడియోస్ చేయడానికి ఇప్పుడైతే నాకు పాసిబుల్ అవ్వట్లేదు. కానీ మళ్ళీ ఇంటి నుంచి తిరిగి వచ్చాక మాత్రం పైపింగ్కి సంబంధించిందైనా ఏదైనా నేనైతే కంపల్సరీ మీకు వీడియో చేసి అయితే చూపిస్తాను. సో ఇప్పటిదాకా ఉన్న సపోర్ట్ ఈ ట్వంటీ డేస్ కూడా ఉండాలి అని చెప్పేసి, ఎందుకంటే అది పాసిబుల్ అవ్వట్లేదు కాబట్టి స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టడం అనేది. సో నార్మల్గా వ్లాగ్సే వస్తాయి ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఏం చేస్తున్నాం అనేది గ్యారంటీగా వ్లాగ్సే వస్తాయి, అంతకు మించి అయితే ఇంకేమీ రావు. సో ఎలాంటి అవుట్ఫిట్స్ యూస్ చేసాము, ఎలాంటి గిఫ్ట్స్ యూస్ చేసామో ఇవన్నీ అయితే వ్లాగ్సే చేస్తాను కాబట్టి సో మీ అందరి సపోర్ట్ ఈ ఇప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ, అలానే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లలకి ఉండాలి అని కోరుకుంటూ, ఇంకా ఇదైతే ఈరోజు వీడియో. నాతో పాటు మీరు కూడా షాపింగ్ని ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.